రుద్రస్వరూపులందరికీ నమస్కారం. ఎనిమిదవ అనువాకానికి సంబంధించిన సరళ భావాన్ని తెలుసుకుందాం. ఇద్మశ్చమే బర్హిశ్చమే అనే మంత్రభాగం. ఇద్మశ్చమే, ఇద్మము అంటే సమిధ, సమిధలు కావాలి. బర్హిశ్చ, బర్హి అంటే దర్భ, ఒక ప్రత్యేకమైన దర్భ విశేషం, అది కూడా కావాలి. వేదిశ్చ, వేదిక కావాలి. ఇవన్నీ కూడా యజ్ఞానికి సంబంధించిన అంశాలే కొనసాగుతున్నాయి. ఇంతకుముందు కదా ఏడవ అనువాకంలో సోమ భాగానికి సంబంధించిన సోమ సోమ యాగానికి సంబంధించిన అంశాలు అన్నట్టుగానే దీనికి ఇది కూడా యజ్ఞ భాగానికి సంబంధించిన విశేషాలు నడుస్తున్నాయి. ఇద్మశ్చమే సమిధలు కావాలి, బర్హిశ్చ దర్భలు కావాలి, వేదిశ్చ వేదిక, తర్వాత ధిష్ణియాశ్చ ధిష్ణియలు అనే ఒక రకమైన అంశాలు, సృచములు సృచశ్చ, చమసాశ్చ చమసలు, గ్రవాణశ్చ అంటే గ్రావాణం, స్వరవశ్చ స్వరవం, ఉపరవాశ్చ ఉపరవలు, ధిషవణేచ ధిషవణము, ద్రోణకలశశ్చ ద్రోణకలశము, వాయవ్యాని చ వాయవ్యములు, పూతభృచ్చ అంటే పూతభృత్తు, ఆధవనీయశ్చ ఆధవనీయము, ఆగ్నిధ్రంచ ఆగ్నిధ్రము, హవిర్ధానంచ హవిర్ధానము. ఇవి యజ్ఞానికి సంబంధించిన యజ్ఞానికి ఉపకరించే ద్రవ్యాలు. హవిర్ధానంచ అంటే హవిర్ధానం కూడా కావాలి అంటూ ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మాత్రం గృహాశ్చ అంటే యజ్ఞశాలలోని పత్నిశాల మొదలైన గృహాలు కావాలి అంటూ అభ్యర్థించడం జరిగింది. తర్వాత సదశ్చ, సదస్సు అంటే సభాశాల, అది కూడా కావాలి. తర్వాత పురోడాశ్చమే అంటే హవిస్సులు, పురోడాశం కావాలి. పచతాశ్చమే యజ్ఞం కోసం పచనం చేసే అంశాలు కావాలని కోరుకోవడం జరిగింది. తర్వాత అవభృతశ్చమే, యజ్ఞాంత కాల కాలంలో చేసే స్నానం ఇది కూడా కావాలన్నారు. తర్వాత స్వగాకారశ్చమే, ఈ స్వగాకారంతో దేవతలకు హవిర్గమనం చేసే ఒక కార్యక్రమం ఇది కూడా కావాలంటూ కోరుకోవడం జరిగింది. ఈ పైన చెప్పిన ఇద్మం మొదలైనవన్నీ, పత్నిశాలలు మొదలైనవన్నీ నాకు సమృద్ధిగా లభించాలంటూ కోరుకుంటూ ఈ అనువాకం కొనసాగింది. ఇంతటితో మనకు సరిపోయింది. అందరికీ ధన్యవాదాలు.